హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళైతే చాలా సాఫ్ట్గా, టేస్టీగా, అలానే మన గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి మోదకాలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా టేస్టీగా అలానే సాఫ్ట్గా ఉంటాయి, డెలిషియస్గా. తప్పకుండా అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని హాఫ్ కప్ అయితే పల్లీలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఈ విధంగా వేయిస్తూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ పల్లీలు ఫ్రై అయ్యాయి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే పాన్లోనే హాఫ్ కప్పు నువ్వులు వేసుకొని కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చిటపట్లాడుతూ ఉన్నప్పుడు పావు కప్పు అయితే గసగసాలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి మంటను మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని పల్లీలు అయితే అందులోకి వేసుకోవాలి. అలానే ఒక కప్పు దాకా కొబ్బరిని అయితే ఈ విధంగా సన్నగా తురుముకొని వేసుకోవాలి. అలానే two to three tablespoons అయితే పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల కాస్త సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇలాచి కూడా వేసుకొని ఈ విధంగా ఆపి ఆపి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టకండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చివరిగా మనం వేయించుకున్న నువ్వులు కూడా వేసేసుకొని పల్స్ ఇచ్చి టూ టైమ్స్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని నేను ఇక్కడ అన్నీ కలిపి టూ కప్స్ దాకా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక కప్పు దాకా తురుముకున్న బెల్లంను వేసుకొని అందులోకి పావు కప్పు వాటర్ వేసుకొని మొత్తం బెల్లం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ పాకం అవసరం లేదండి, చాలా సింపుల్గా ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం కరుగుతున్నప్పుడే కాస్త నెయ్యిని కూడా వేసేసుకొని మంచిగా ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. మొత్తం బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది పర్ఫెక్ట్గా అయితే. ఈ విధంగా మొత్తం బెల్లం కరిగిపోయాక మనం మిక్సీ పట్టుకున్న పొడిని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటను మాత్రం సిమ్లో ఉంచుకొని మొత్తం బెల్లం అలానే మనం వేసుకున్న పొడి మొత్తం మంచిగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్నప్పుడైతే కాస్త లూజ్గానే అనిపిస్తుంది, కానీ చల్లారాక పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆపేసి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారాక అయితే కరెక్ట్గా మన కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. తర్వాత ఇప్పుడైతే మనము మోదకాలకైతే పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు కప్పుల దాకా వాటర్ అయితే వేసుకోవాలి.
ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ ఇందులోనే నేను కాస్త బెల్లం కూడా వేసుకుంటున్నాను. మోదకాలు అనేవి కాస్త చప్పగా ఉంటుంది కదా, మనం బెల్లం వేసుకున్నామంటే మంచి కాంబినేషన్ టేస్ట్ అనేది బాగుంటుంది. బెల్లం వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా నెయ్యిని వేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా వాటర్ అనేవి మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు మంటను సిమ్లో ఉంచుకొని రెండు కప్పుల వాటర్కి రెండు కప్పుల దాకా బియ్య పిండిని అయితే తీసుకోవాలి. పిండిని వేసుకున్న తర్వాత మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకొని మొత్తం ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని అలానే వదిలేసేయాలి. ఈ విధంగా చేయడం వల్ల పిండి అనేది మంచిగా, ఒకవేళ ఎక్కడైనా పొడి పిండి ఉన్నా కానీ మనం కాసేపు మూత పెట్టి వదిలేయడం వల్ల ఎక్కడైనా పొడి పిండి ఉన్నా కానీ మంచిగా ఆవిరికి ఈ విధంగా పిండి అయితే రెడీ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా చేత్తో అయితే మొత్తం బాగా ప్రెస్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయితే ఉంది పిండి. ఈ విధంగా ఉంటే మోదకాలు అనేవి తినడానికి చాలా బాగుంటాయి. తర్వాత ఇక్కడ చూడండి, మనకు పూర్ణం కూడా మంచిగా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పిండిని మంచిగా ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి బాగా. ఈ విధంగా ఒత్తుకున్న పిండిని నేనైతే ఇక్కడ మోదకాల మౌల్డ్తో చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉండను తీసుకొని మొత్తం ఈ విధంగా ముందుగా లోపలికి బాగా ప్రెస్ చేసేసుకోవాలి. తర్వాత అంచులు మొత్తం మరీ మందగా కాకుండా పల్చగా వచ్చేలాగా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్రెస్ చేశాక పైకి వస్తుంది కదా, ఆ పిండిని అయితే తీయకండి, అలానే ఉంచండి. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణమైతే ఇందులోకి స్టఫ్ చేసుకొని ఈ విధంగా సీల్ చేశారంటే అస్సలు బయటకు రాకుండా ఉంటుంది. ఈ విధంగా మోదకాలు అయితే మౌల్డ్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చేతితో కంటే కూడా షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా మిగిలినవి కూడా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఈ విధంగా పిండి పైకి వచ్చేంత వరకు మనము వచ్చిన తర్వాత పూర్ణం పెట్టి సీల్ చేసుకున్నామంటే బయటకు రాకుండా ఉంటుంది. లేదు అంటే సపరేట్గా మనం పైన సీల్ చేసామంటే అది విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే మిగిలిన మోదకాలను కూడా రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసి పెట్టేశాను. అవి కూడా బాయిల్ అయ్యాయంటే మనం చేసుకునే లోపు ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న మోదకాలను అయితే ఈ విధంగా ఇడ్లీ కుక్కర్లో అయితే నేను ప్లేస్ చేసేస్తున్నాను. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే మోదకాలు అయితే వచ్చాయి కదా. మౌల్డ్ అయితే ఈజీగా వచ్చేస్తాయి, చేత్తో కూడా వస్తుంది. రాని వాళ్ళైతే ఇదైతే ఈజీ ప్రాసెస్ అనుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం ఇడ్లీ కుక్కర్లో అయితే పెట్టేసుకొని మంటను మాత్రం సిమ్లో ఉంచుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉంచారంటే మంచిగా స్టీమ్ అయిపోతాయి. ఈ విధంగా చేయడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఇవి తినడం వల్ల కూడా, డీప్ ఫ్రై చేయడం కంటే. చూసారు కదా, మన మోదకాలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే కాస్త స్టీమ్ అనేది ఎక్కువగా పెట్టాను, అందుకే ఈ విధంగా చీలిపోయాయి. నెక్స్ట్ వచ్చినవైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. అది నేను ఫైవ్ మినిట్సే పెట్టాను. చూసారు కదా, ఇవైతే నెక్స్ట్ పెట్టినవి పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇంతే అండి, చాలా సింపుల్గా మన గణపతికి ఎంతో ఇష్టమైన మోదకాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నేనైతే ఇవాళ పాల తాలికలు కూడా చేశానండి. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. మీకు మాత్రం తప్పకుండా మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. అలానే మా ఇంట్లో ఈ విధంగా ఇవాళ బొజ్జగణపైన అయితే అలంకరించాము. మీరు ఎలా చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. Okay, bye, thank you for watching. Please subscribe చేసుకోండి నచ్చినట్టయితే.